ఇచ్చినప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు అవ్వాలన్నా హైదరాబాద్ కావాలన్నా జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ను ఓడించాలి రేవంత్ రెడ్డికి సురుకు అంటించాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఈ రోజు అందరూ ఒకటే కోరుకుంటున్నారు ఇది మా గంటి సునీతమ్మ గారి గెలుపే కాదు యావత్ తెలంగాణ ప్రజల గెలుపు హైదరాబాదితుల గెలుపు మహాలక్ష్మి రాని అక్క గెలుపు నాలుగు వేల పెన్షన్ రాని అవ్వాతాతల గెలుపు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువకుల గెలుపు ఇది అందరి గెలుపు అందువల్ల మనం ఒకటే ఆలోచించాలి రేవంత్ రెడ్డి ఓడినా కాంగ్రెస్ పార్టీ ఓడినా ఆయన ముఖ్యమంత్రి పదవి పోతడా రేవంత్ రెడ్డి ఏమైనా దిగిపోతాడా కానీ ప్రజలకు మేలైతుంది రేవంత్ రెడ్డికి అర్థం కావాలి హైడ్రా పెట్టి పెద్దోళ్ళ ఇల్లు గులుస్తలేడు పేదోళ్ళ ఇల్లు గులుస్తున్నాడు పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి ఇల్లు హైడ్రాలో లేదా ఇవాళ మహేందర్ రెడ్డి చీఫ్ బిల్లు లేదా అదే విధంగా గాంధీ గారు ప్రభుత్వ భూమి కబ్జా పెడితే రాత్రి హైడ్రా కూడబట్టింది పొద్దుగా మళ్ళీ గేట్లు పెట్టిండు అవి ఎందుకు కనబట్టలేవు లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి